యమలీల పేరు చెప్తే మీ అందరికీ గుర్తొచ్చే,
నీ జీను ప్యాంటు చూసి బుల్లెమోయ్.
మీకన్నా పెద్ద హీరోయిన్ ఎవరు నేను చూడలేదు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒకసారి ఆలోచిస్తే మీకు అసలు ఎలాంటి ఫీలింగ్ వస్తుంది?
నాకు డిసప్పాయింట్మెంట్ అనేది పాయింట్ జీరో వన్ పర్సెంట్ కూడా లేదు సార్. పాపం చాలా కష్టపడ్డారు అమ్మ. మేమే మాకు మేమే ఉన్నామన్న పరిస్థితి మేము అర్థం చేసుకున్నాం సార్. మాకంటూ ఎవ్వరూ లేరు నిలబడ్డానికి.
ఒక ఆడపిల్ల మగపిల్లలు లేకపోయినా ఒక ఆడపిల్ల స్ట్రాంగ్గా నిలబడి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ సాధించి కుటుంబ ఆర్థిక అవసరాలన్నిటికీ.
కానీ అందులో ఒక ముఖ్య భాగం నేను, ఇది నాకు అవసరం, ఈ డబ్బులు నాకు అవసరం, ఈ కెరియర్ నాకు అవసరం, చాలా ఇంపార్టెంట్. కానీ దీనికంటే కూడా నేను కాంప్రమైజ్ అవ్వలేను అన్న విషయం నాకు ఇంకా ఇంపార్టెంట్.
శివంగివే తలవంచే మగ జాతినికే.
డబ్బులు సంపాదించాలన్న ఆ ప్రయత్నంలో, ప్రాసెస్లో డబ్బులు మన వాల్యూస్ని డామినేట్ చేసేస్తుంది. ఎంత డబ్బులు ఇచ్చినా సరే, ఎంత గొప్పగా మన కెరియర్ మలుపు తిరుగుతుంది అన్నా కూడా సరే, నేను ఈ పని చెయ్యను, నేను ఇలాగే ఉంటాను.
Fantastic, fantastic.
మీరు ఇలా ఉంటేనే ఇండస్ట్రీలో సక్సెస్ అవ్వగలరు.
నీ తోడుగా ధైర్యముండగా ఓటమనే మాట లేదుగా.
మీరు లొంగిపోయి తెచ్చుకునే ఏది కూడా మీకు శాశ్వతంగా ఉండదు.
The best moments మీ కెరీర్లో చెప్పాలంటే ఏం చెప్తారండి?
ఆయన నోటంటే ఆ మాట రావడం అన్నది ఎప్పటికీ నా లైఫ్లో టిల్ my last breath నేను మర్చిపోను సార్.
చాలా మోస్ట్ అన్ఫార్చునేట్ థింగ్ మీ అందరిలో సౌందర్య గారు మిస్ అయిపోవడం.
అంతే. అయ్యో, మీరు ఎవరిని అడిగినా ఇప్పటి వరకు అందరూ చెప్పే ఒకే మాట ఏంటో తెలుసా?
అంటే
ఈవెన్ మీ నుదుట రాసిన విధిని కూడా మార్చే శక్తి తల్లిదండ్రుల ఆశీర్వాదానికి ఉంది.
Fantastic, fantastic.
హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my personal program My Special Touch. You know, ఈ కార్యక్రమంలో చాలామంది మంచి స్టాల్వర్ట్స్ వస్తారు, మంచి క్రేజీ పీపుల్ వస్తారు, మంచి ఫాలోయింగ్ ఉన్న వాళ్ళు వస్తారు, మంచి కెరీర్ ఉన్న వాళ్ళు వస్తారు. అందరినీ మీరు ఎప్పుడూ అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్న గెస్ట్ రియల్లీ ఎక్స్ట్రాడినరీ కెరీర్, ఎప్పటి నుంచో మంచి మంచి సినిమాలు ఆల్ లాంగ్వేజెస్, మలయాళంలో అందరు పెద్ద హీరోలతోనే చేశారు. అండ్ తెలుగులో చాలా గొప్ప హిట్స్లో యాక్ట్ చేశారు. అండ్ మధ్యలో కొంత బ్రేక్ తీసుకుని మళ్ళీ కంబ్యాక్ ఇచ్చారు ఈ మధ్య. ఆవిడ పేరే యమలీల పేరు చెప్తే మీ అందరికీ గుర్తొచ్చే jean pant heroine, she is none other than Indraja గారు ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. మీ అందరి తరఫున నేను ఆవిడని కార్యక్రమానికి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. Welcome Indraja గారు.
Thank you, thank you అండి.
Welcome, very happy to see you back. మళ్ళీ ఈ సినిమాల్లోకి మీరు రావడం.
Thank you, Thank you అండి.
అంటే అప్పుడున్న హీరోయిన్లో చాలామంది మళ్ళీ కంబ్యాక్ చేశారు. And you're also again active and busy, rather బిజీగా ఉన్నారు by God's grace కదా.
Yes, by God's grace.
ఒక్కసారి అంటే మీ అమలీల డేస్ అప్పటి నుంచి కనుక ఒక్కసారి మీరు వెనక్కి తిరిగి చూసి ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒకసారి ఆలోచిస్తే మీకు అసలు ఎలాంటి ఫీలింగ్ వస్తుంది? మీ కెరీరు మీరు అనుకున్నవన్నీ మీరు సాధించగలిగారా, లేదా ఎక్కడైనా కొన్ని అసంతృప్తులు ఉంటాయి కదా, ఏ కెరీర్లోనైనా కొన్ని ఉంటాయి, కొన్ని ఎదురు చూడని విజయాలు వచ్చేస్తాయి. ఆ లైన్లో కనుక ఆలోచిస్తే మీ కెరీర్ గురించి మీకు ఏమనిపిస్తుంది ఇంద్రజ గారు?
సార్, నాకు ఎప్పుడు ఒక్కటే అనిపిస్తుంది, లైఫ్ ఇంతవరకు ఎలా నడిచిందో అలా నడిచింది కాబట్టి ఈరోజు నేను ఇక్కడ ఉన్నాను. అది మనం అనుకున్నట్టు జరుగుంటే ఈరోజు ఇది వేరేలా ఉండేది.
భలే ఉంది స్టేట్మెంట్. అంటే మనం అనుకున్నది జరిగి ఉంటే దానికి మీరు ఎట్లాగా?
ఏం లేదు సార్, ఇప్పుడు ఒక దేవుడు ఒక డిజైన్ పెట్టుంటారు కదా మనకు, అప్స్ అండ్ డౌన్స్ కానివ్వండి, మనం ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తుంటాము, అది రాకపోయి ఉంటుంది. మనం ఎక్స్పెక్ట్ చెయ్యి అని అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ జరుగుంటాయి.
అవును,
వాటన్నిటి ఒక ఒక దారి, ఆ బాట ఇక్కడికొచ్చి ఇప్పుడు ఆగుందన్నమాట. అంటే అది ఆ డిజైన్లో ఫాలో అయింది కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నాను. ఎప్పుడు కూడా అందుకే దేవుడి దగ్గర కోరుకునేటప్పుడు నాకేది మంచిదో నువ్వు చేయి స్వామి అని చెప్పాలంట, కోరుకోకూడదంట.
అదే కోరుకోకూడదంట,
మేబీ కోరుకునేది ఆయన ఇంకా ఎక్కువ ఇవ్వాలని అనుకుని నువ్వు తక్కువ కోరుకున్నావు అనుకో, నీకే నష్టం.
ఇంకా పెద్దదిద్దాం అనుకో, అదే ఇస్తాడు.
అందుకని I take all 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 as blessing sir.
Okay,
ప్రతిదీ, అది అప్ అయినా సరే డౌన్ అయినా సరే, ఏదో నా మంచి కోసమే, నాకు జరగాల్సిందే, నాకు రాసిపెట్టిందే జరిగిందన్న ఆ తృప్తితో నేను వెళ్ళిపోతాను సార్.
డౌన్ అయినా వెరీ గుడ్ మనీ. అంటే నేను నా ఇంటర్వ్యూస్కి వచ్చే ముందే, నేను స్టార్ట్ చేసే ముందే చెప్తానమ్మా. ఎలాగంటే మీరు ఒక కెరీర్ని ఒక span of thirty years కెరీర్ని చూసిన వాళ్ళు, అందులో అప్స్ అండ్ డౌన్స్ మీరు అన్నట్టుగా, and me applications, experiments, bottleneck situations, career అన్న తర్వాత కామన్, అది ఏ రంగమైనా కావచ్చు.
yes
అందులో మీరు ఎట్లాంటి సిచ్యువేషన్స్ ఎట్లాగో ఓవర్కమ్ అయ్యారు to be successful in career or to be with your own self, మిమ్మల్ని మీరు Loss అవ్వకుండా నిలబడగలగడం, ఇవన్నీ చూసే వాళ్ళకి ఒక ఓ ఇంద్రజ గారు ఇలా చేశారనమాట, సో మనం కూడా గాబరా పడిపోక్కర్లేదు, we also can handle this situation like this, oh we can go like this, గాబరా పడక్కర్లేదు అనే ఒక చిన్న హింట్ ఏ ఇద్దరికి అందినా ఆ ఇంటర్వ్యూకి ఒక సార్థకత.
Correct. కరెక్ట్.
అందుకని ఆ యాంగిల్లోనే నా ఇంటర్వ్యూస్ అన్నీ ఉంటాయండి. అది మీరు ఇందాక మీరు చెప్పిన పాయింట్లో ఎక్కడో నాకు స్ఫురించింది. మీకు గ్యారంటీగా ఎక్స్పెక్ట్ చేయని ఎమలీల లాంటి సినిమాలు, చాలా మంచి సినిమాలు.
అవును.
నేను చెప్పడానికి ఒకటి ఎమలీలు అని చెప్తున్నా, ఎందుకంటే బాగా ఐడె ఐడెంటిఫైడ్ ఫిల్మ్.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. కరెక్ట్ అండి.
కానీ చాలా సినిమాలు చేశారు మీరు.
అలాగే అన్ఎక్స్పెక్టెడ్ గా సొగసు చూడతరమా, అలాగే అన్ఎక్స్పెక్టెడ్ గా పెద్దన్నయ్య, ఆ, అలాగే అన్ఎక్స్పెక్టెడ్ గా మనం ఆ, అది మా మమ్ముటి గారితో చేసిన మూవీ కానివ్వండి, లాల్, సురేష్ గోపి గారు, జయరామ్ గారు, అన్ని అందరూ.
నాగార్జున. సొగసు చూడతారు, పెద్దన్నయ్య, వజ్రం. మమ్ముట్టి, మోహన్ లాల్, సురేష్ గోపి, జయరాము, మలయాళంలో అందరినీ కంప్లీట్ చేశారు మీరు.
అండ్ మనకు తమిళ్లో కూడా నేను చేసిన మూవీస్ చాలా తక్కువైనా కానీ ఒక ఎయిట్ టు టెన్ మూవీసే అయ్యి ఉండొచ్చు సార్. కానీ అందరి పెద్ద హీరోలతోనే నేను చేశాను. శరత్ కుమార్ గారు, తర్వాత మన ఆ తర్వాత మనకు ఆ, చాలా మంది, విజయకాంత్ గారు,
తమిళ విజయకాంత్.
అండ్ అవన్నీ కూడా చాలా మంచి మంచి మూవీసే పడ్డాయి సార్.
అదే అదే మీరు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మలయాళం కానీ తెలుగు కానీ ఇంత సక్సెస్ తమిళ్లో మీకు రాలేదన్నది నా అబ్జర్వేషన్.
ఆ, అంటే అప్పుడు కరెక్ట్గా మనకు చేయడానికి ఆ అవకాశాలు వచ్చినప్పుడు మనకు టైం లేదు sir. Already I'm busy in Telugu and as well as ఆ తర్వాత మలయాళం, రెండు లాంగ్వేజ్లో బిజీగా వర్క్ చేస్తున్నాను కాబట్టి కొన్ని మూవీస్ టేకప్ చేయలేకపోయాను.
ఓకే ఓకే అంటే తర్వాత మీరు చేసిన సినిమాలు కూడా కొన్ని బాగా ఆడకపోవడం తమిళ్లో, అవి కూడా కారణం
ఆ, అవి కూడా ఉన్నాయి. ఉండొచ్చు sir. But at the end of the day ఏంటంటే మన చేతుల్లో ఏం లేదు సార్. మనం పెట్టే శ్రమ, మనం పెట్టే కృషి అన్నది హండ్రెడ్ పర్సెంట్ మనం ఇస్తాం, అది పెట్టి పనిచేస్తాం, మనసు పెట్టే పనిచేస్తాం. But the rest of the things is not in our hand.
God's God's Yes.
Yes,
అంటే మీరు ఇందాక అన్న దాంట్లో కూడా ఎక్కడో ఒక మనం ఇది సాధించలేకపోయాం, లేకపోతే ఒక చిన్న ఐయోటా ఆఫ్ డిసాటిస్ఫాక్షన్.
అది నిరాశ లేదు సార్ నాకు. ఇప్పుడు- ఇప్పుడే కాదు, డిసప్పాయింట్మెంట్ అసలు లేదు సార్.
నిరాశ వేరు, నిరాశ వేరు, అసంతృప్తి వేరు. ఉమ్.
నాకు ఎప్పుడూ కూడా లేదు. ఎందుకంటే నేను అది ఖచ్చితంగా చెప్పగలను, because నాకు ఈ జీవితమే పెద్ద వరం. నా నేను అస్సలు నైన్త్ స్టాండర్డ్ డిస్కంటిన్యూ చేసి ఇండస్ట్రీకు రావడం అన్నదే ఆ, మా ఫ్యామిలీ సర్కమ్స్టెన్సెస్ వల్ల రావాల్సి వచ్చింది.
ఓకే.
సో ఆ, ఇంకా భగవంతుడు ఆ బాధ్యత నా నాకు అప్పజెప్పాడు కాబట్టి నేను రావాల్సి వచ్చింది. సో నా prime motto and prime aim ఎప్పుడు కూడా ఏంటంటే, నా తర్వాత ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, నేనే పెద్దదాన్ని. ఆ, అమ్మ వాళ్ళు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కార్డియాక్ పేషెంట్. ఆవిడకి హార్ట్ ప్రాబ్లం ఉండేది. వాల్వ్ రీప్లేస్మెంట్ చేశాము. తర్వాత పాపం చాలా కష్టపడ్డారు అమ్మ. అమ్మని చూసుకోవడం కోసం, మమ్మల్ని అంతా చూసుకోవడం కోసం నాన్న వర్క్ రిజైన్ చేసేసారు. వాలంటరీ రిజైన్మెంట్ తీసుకున్నారు డాడీ. సో ఇంట్లో ఉండి అమ్మని చూసుకోవాలి, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి, తిరిగి రావాలి, పిల్లలకి ఇంకా చెప్పాలంటే వంట పని కూడా మా నాన్నగారు తీసుకున్నారు. అమ్మ పొయ్యి దగ్గర నిలవడం కష్టం.
అవును.
ఆ పొగ తీసుకోవడం కానీ, లేకపోతే చాలా ఎక్కువసేపు నిలబడినా కానీ అమ్మకి చాలా ప్రమాదం అన్నమాట.
ఓకే.
అందుకని ఆ బాధ్యతలన్నీ కూడా నాన్న తీసుకున్నారు.
ఉమ్.
అమ్మేమో బెడ్ రిడన్ అని చెప్పలేము, but to an extent only తను మొబిలిటీ అనేది చాలా రిస్ట్రిక్ట్ అయిపోయింది.
ఉమ్.
అండ్ మేము ముగ్గురం, ఆ, మాకు పెద్దగా బంధువుల సపోర్టు అలాంటిదంతా ఏమీ లేదు. సో అలాంటి ఒక సిచ్యువేషన్లో ఫ్యామిలీని రన్ చేయాలన్న ఆ ఒక టైంలో నాకు అవకాశం రావడం, నేను ఇండస్ట్రీకి రావడం, సో సంపాదన అనేది ఆ, భగవంతుడు నా భుజాల మీద వేయడం.
మీ భుజాల మీద పడింది.
సో నాకు నాకు సంబంధించినంత వరకు ఏంటంటే సార్, నేను చేసే వర్క్ మనసు కాదు ప్రాణం పెట్టి చేస్తాను.
అవును, నాకు తెలుసు.
అంతే, అంతే, అంతవరకే. నాకు ఫలితాలతో కానివ్వండి, లేకపోతే నేను ఫస్ట్లో ఉన్నానా, నంబర్ వన్లో ఉన్నానా, సెకండ్లో ఉన్నానా, అవన్నీ ఏవి నా మైండ్లో లేదు సార్. నాకు మా ఫ్యామిలీ మంచిగా గడవాలి, నా చెల్లెళ్ళు బాగా చదవాలి, వాళ్ళకి మంచి జరగాలి, అమ్మ వాళ్ళ ట్రీట్మెంట్కి మన దగ్గర డబ్బులు ఉండాలి. సో ఓన్లీ ఎర్నింగ్ పర్పస్ కానీ నేను చూసాను కాబట్టి నాకు ఇవేవి మైండ్లో లేదు సార్. నాకు డిసప్పాయింట్మెంట్ అనేది పాయింట్ జీరో వన్ పర్సెంట్ కూడా లేదు సార్. ఎందుకంటే నాకు ఈ లైఫే బ్లెస్సింగ్. If not నేను ఆర్టిస్ట్ అవ్వకపోతే, నాకు ఇంత ఇన్కమ్ రాకపోతే, నేనేం నా ఫ్యామిలీని నేను ఎలా నేను నేనేం చేయగలను, నా ఫ్యామిలీని నేను ఎలా కాపాడుకోగలను, చేయలేను కదా.
ఏం జరిగి ఉండేది కూడా తెలియదు.
ఆ విధంగా దేవుడు నాకు ఎంత పెద్ద వరం ఇచ్చారు సార్. ఈ లైఫ్ నాకు బ్లెస్సింగ్, భగవంతుడు ఇచ్చిన బ్లెస్సింగ్. సో నాకు రిగ్రెట్స్ అనేవి కానీ డిసప్పాయింట్మెంట్స్ అనేవి కానీ అస్సలు లేదు సార్, వన్ పర్సెంట్ కూడా లేదు.
గ్రేట్ అమ్మా, గ్రేట్. నేను చాలా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నా ఈ విషయంలో, ఎందుకంటే ఇది ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే, ఇది మహిళా సాధికారికత అంటే, ఇది మహిళా స్వేచ్ఛ అంటే, ఇది మహిళకి స్వాతంత్ర్యం అంటే వీటిని అంటారు.
Thank you.
తక్కువ వాటిని అనరు. కానీ అయితే మీరు ఎక్కడ ఉలైపాళియా ఎంట్రన్స్ రజనీకాంత్ గారు?
లేదు సార్, అది యాక్చువల్గా ఎలాగంటే when I was నాన్నగారు ఎన్ఫీల్డ్లో పనిచేసేదానికంటే కూడా ముందు ఆర్ట్ డిపార్ట్మెంట్లో చేశారు కొన్ని రోజులు, మరీ ఎక్కువ కాదు కానీ కొంతకాలం చేశారు.
ఓ మ్మ్.
సో ఆర్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు అండ్ మన సినిమా మేనేజర్స్ కొంతమందిని బాగా తెలుసు, ఆయనకు పరిచయం ఉంది.
తెలుసు, పరిచయం.
అలా ఊరికే షూటింగ్ చూడ్డానికని నాన్నతో వెళ్ళాను. పి వాసు గారు, శ్రీవిద్య గారు ఉన్నారు కదా, శ్రీవిద్య గారు అప్పుడు నాకు ఎంతండి, ten years or eleven years old I'm.
అవును. Um.
Srividya గారి జూనియర్ క్యారెక్టర్, అంటే రజనీకాంత్ గారు తమ్ముడు, ఆ క్యారెక్టర్కి రజనీకాంత్ గారు తమ్ముడు, చిన్న జూనియర్ రజనీ అనమాట.
ఉమ్.
జూనియర్ శ్రీవిద్య, జూనియర్ రజనీ. ఆ ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ వస్తుంది.
ఉమ్.
ఇక పాప బాగుంది, కళ్ళు బాగున్నాయి, ఆల్మోస్ట్ కొంచెం శ్రీవిద్య గారి షేడ్స్ ఉన్నాయి. ఊరికేనయ్యా ఒక ఒక సీనే కదా చేయమని చెప్పు అని చెప్పేసి, అసలు నాకు ఏం నడుస్తుందో కూడా తెలియదు. డైరెక్టర్ గారు ఏదో చెప్పారు, పరిగెత్తమన్నారు, పరిగెత్తని అలా చేసేసానండి. సో మేబీ అదే నా first cinema experience.
Screen presence అదే ఫస్ట్
స్క్రీన్ ప్రెసెన్సే చూడండి, రజనీకాంత్ గారు మూవీ, పి వాసు గారు డైరెక్షన్,
పెద్ద సినిమా. ఉలైపాళి పెద్ద సినిమా కదమ్మా, విజయ ప్రొడక్షన్స్ వాళ్ళది ఉలైపాళి.
చాలా పెద్ద సినిమా కదండి. అవునండి, అవును అవును అవును, చాలా పెద్ద ప్రొడక్షన్స్.
ఉమ్.
అసలు అనుకోకుండా జరిగింది. నా నా నుదుట అదే రాసుందేమో ఆర్టిస్ట్ అనేది.
అంతే అంతే. రోజా అన్న హీరోయిన్ అందులో కదా?
అవునండి, అవునండి, అవును అవును
రా- ఆవిడ కూడా ఇనిషియల్ డేస్ ఆవిడ.
అవును, థర్డ్ మూవీయో ఫోర్త్ మూవీయో.
Yes, I remember, I remember.
అవునండి,
ఈ విజయవాహినిలో షూటింగ్ జరుగుతూ ఉండేది.
అవును అవును.
అంటే ఇప్పుడు ఆ తర్వాత ఇప్పుడు మీ సిస్టర్స్ వాళ్ళు బాగా సెటిల్ అయ్యారండి?
బాబా ఆశీర్వాదంలో ఇద్దరు సూపర్ వెల్ సెటిల్డ్ అండి. అమ్మ వాళ్ళు మాత్రం లేరు, పదేళ్ల ముందు మా అంటే she was expire.
అదే,
నాన్నగారు మాతోనే నాతోనే ఉన్నారు.
గ్రేట్.
సో నాన్న అమ్మ ఇద్దరు కూడా నాతోనే ఉంటారు అన్న కండిషన్ మీదే పెళ్లి కూడా చేసుకున్నా.
ఓ
మా వారు పాపం చాలా చాలా మంచి వ్యక్తి అనమాట. బంగారం.
అవునా?
మా ఆయన నిజంగానే బంగారం, మిగిలిన బంగారం ఆయన.
మా ఆయన బంగారు.
ఎందుకంటే అమ్మ వాళ్ళ పరిస్థితి ఎప్పుడు ఏమవుతుందో, ఎప్పుడు ఎమర్జెన్సీ వస్తుందో తెలియదు సార్. సడన్గా ఊపిరి పీల్చుకోలేకపోతారు, సడన్గా పాల్పిటేషన్ ఎక్కువైపోతుంది. అలాంటి కొన్ని కండిషన్స్లో ఉండడం వల్ల అమ్మ నాన్న నాతోనే ఉన్నారు. ఇప్పుడు నాన్నగారు మాత్రం నాతో ఉన్నారు, మా మాతో ఉన్నారు,
ఓకే, మీ మీతో ఉన్నారు. అంటే పోన్లేండి, మీ మదర్ మీ సక్సెస్ చూశారు, మీ రేస్ చూశారు.
చూసారు చూసారు.
ఒక ఆడపిల్ల మగపిల్లలు లేకపోయినా ఒక ఆడపిల్ల స్ట్రాంగ్గా నిలబడి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ సాధించి కుటుంబ ఆర్థిక అవసరాలన్నిటికీ.
కానీ అందులో ఒక ముఖ్య భాగం నేను మా సిస్టర్స్కి కూడా ఇవ్వాలి సార్. నా తర్వాత సిస్టర్ భారతి అని, నేను ఇక్కడ హైదరాబాద్, మా మేము చెన్నైలో చెన్నైలోనే కదా వాసం.
అవును.
నేను షూటింగ్ కోసం హైదరాబాద్ వెళ్ళినా సరే, కేరళ వెళ్ళినా సరే, బెంగళూరు అయినా సరే, వెళ్ళి పని చేసి డబ్బులు తీసుకురావడం వరకే నా వంతు. దాన్ని మేనేజ్ చేయడం అంటే దేనికి ఎంత ఇవ్వాలి, దాన్ని పొదుపు ఎలా చేయాలి అంటే అన్ని విషయాల్లో కూడా నాకు ఒక పెద్ద సపోర్ట్ సిస్టమ్గా నిలబడింది వచ్చేసి నా తర్వాత సిస్టర్ భారతి.
ఓకే.
అండ్ మా శోభ, మా సెకండ్ సిస్టర్ నేమ్ శోభ. తను కూడా ఏంటంటే చెప్పకూడదు కానీ సార్, ఇద్దరం నాకు భగవంతుడిచ్చిన గిఫ్ట్ సార్. మా సిస్టర్స్ ఇద్దరూ కూడా వేస్ట్ చేయడం కానీ మనీని దానికి దీనికి ఖర్చు పెట్టడం కానీ, అక్క సంపాదిస్తుంది కదా అని దాన్ని ఓ ఇది చేసేయడం కానీ అలాంటిది ఏమీ లేకుండా అంత చిన్న వయసులో కూడా పిల్లలు ఎంత బాధ్యతగా, ఈరోజు ప్రాపర్టీస్ ఉన్నాయి, ఎంతో కొంత మేము పొదుపు చేసుకోగలిగాము, మేము ఇలా సెటిల్ అయ్యాము. ఇది నా ఒక్కదాని విషయం కాదు సార్, నా ఒక్కదాని వల్ల చేయగలిగిన విషయం అయితే కాదు. అక్కడ ఇంట్లో నాన్న అమ్మని చూసుకున్నారు, మమ్మల్ని చూసుకున్నారు. మా సిస్టర్స్ అక్క సంపాద్యాన్ని ఎలా సేవ్ చేయాలి, ఎలా కాపాడుకోవాలి, ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్మెంట్ ఎట్లా చేయాలి, మీరు నమ్మరు, నేనే పదిహేనేళ్ళు సినిమా ఇండస్ట్రీకి వచ్చినప్పుడు, నా తర్వాత సిస్టర్స్ ఆలోచించండి పద్నాలుగు పది ఈ రేంజ్ అనమాట.
చిన్నపిల్లలు
కానీ ఎక్కడో ఏమో సార్, అదే బ్లెస్సింగ్, దేవుడు ఒక బ్లెస్సింగ్.
అంతే
అలా అంత మేమందరం కలిసి కట్టుగా ఒక ఒక లక్ష్యంతో ప్రయాణం చేశాం కాబట్టి ఈరోజు అందరూ మంచిగా సెటిల్ అయ్యాం సార్. సో దాంట్లో ఖచ్చితంగా మా సిస్టర్స్కి కూడా చాలా మేజర్ ఒక ఇది ఉంది, కాంట్రిబ్యూషన్ ఉంది.
కాంట్రిబ్యూషన్ నిజంగా ఇది కదండి సక్సెస్ అంటే. ఇప్పుడు మీరు ఎన్ని సినిమాలు చేశారు, ఎంతమంది హీరోలతో చేశారు, లేకపోతే ఎంతెంత రెమ్యూనరేషన్ తీసుకున్నారు, ఇవి కౌంట్ కాదండి. మీరు ఏదైతే సాధించారో అది నిజమైన అక్షరాల నిజమైన విజయం అది.
అది సార్ నిజం.
దానిలో
కొంతమంది డబ్బులు సంపాదించాలన్న ఆ ప్రయత్నంలో, ప్రాసెస్లో ఫ్యామిలీస్ని కోల్పోతారు.
కరెక్ట్.
ఆ బంధాల్ని, బంధుత్వాల్ని కోల్పోతారు. కానీ మా విషయంలో ఏంటంటే ఆ, మా పెద్దల ఆశీర్వాదం, మా దేవుడి యొక్క ఆశీర్వాదం వల్ల మా బంధాలు ఇంకా గట్టిపడ్డాయి. కానీ మేము ఒకరినొకరు ఎప్పుడు వదులుకోలేదు.
గ్రేట్.
అంతే.
Really great.
మేమే మాకు మేమే ఉన్నామన్న పరిస్థితి మేము అర్థం చేసుకున్నాం సార్. మాకంటూ ఎవ్వరూ లేరు నిలబడ్డానికి. మామయ్య, అత్తయ్య, మానమామ, ఆ, వాళ్ళు వీళ్ళని ఎవ్వరు లేరు. మాకు అసలు బంధువులని నిలబడే వ్యక్తులే లేకుండా ఒక్క మా అమ్మమ్మ మాత్రం ఉండేది. నాతో పాటు ఆవిడే వచ్చేది
షూటింగ్లకి. అవును, I remember.
నాతో పాటు మా అమ్మమ్మ వాళ్ళు వచ్చేవాళ్ళు Yes.
అన్నపూర్ణ స్టూడియోలో. Yes, I remember.
So మా అమ్మమ్మ ఒక్కరితి నిలబడింది మా మా తరపున, అంతే తప్ప ఇంకెవ్వరు లేరు. సో అది మేము అర్థం చేసుకున్నాం, మనకంటూ ఎవ్వరు లేరు, మనం గట్టిగా ఆ, కలిసికట్టుగా నిలబడితే తప్ప మనం మ- ఆ, మనం మన లైఫ్ పైకి తీసుకు వెళ్ళలేము, మనం సెటిల్ అవ్వలేము అన్నది మేము అర్థం చేసుకున్నాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.